Hello guys, welcome back to my channel. ఇలా బ్లాగ్ ఏంటంటే మేము డ్యాన్స్ బ్లాగ్ తీయబోతున్నాం. ఈ ఈవెంట్ సపరేటు, ఇగోలు అట్టేనే కొన్ని ఈవెంట్ క్యాన్సిల్ అయ్యి మళ్ళీ వచ్చింది ఈవెంట్. నా షూ డ్యాన్స్ షూ ఆర్డర్ పెట్టిన ఆరు జతలు నూట ఇరవై చౌక, చాలా చౌక, కొనుక్కోండి మీరు కూడా, బాగున్నాయి. పరిస్థితి న్యూ బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళాలి ఇప్పుడు. అక్కడికి అందరు వస్తున్నారంట, అక్కడ వెహికల్ ఉంది, అందరం పికప్ చేసుకొని చలో భద్రాచలం. వేరే ఉంటుంది ఇవాళ వీడియో. కొంతమంది ఇగోలు అట్టేనే ఈవెంట్ క్యాన్సిల్ అయింది మళ్ళీ వచ్చింది, చూసి ఎంజాయ్ చేయండి. చలో బస్ స్టాండ్లో ఆన్ చేస్తాం మళ్ళీ వీడియో. ఎన్ని రోజు చూస్తున్నాం. ఇక్కడ పార్క్ చేసిన ఈవెంట్కి వెళ్తున్నా. అరే చోటు, బండి మీద గీత పడ్డా పోలేరమ్మ జాతరలో పొటేలు నరికినాడు, రప్ప రప్ప నరుకుతారే ఈ బండికి ఏమైనా అయితే. ప్రవీణ్ బాయ్ లో పెట్టేసి వేనాన్న దగ్గరికి వెళ్తానా. వేనాన్న ఇక్కడ కాఫీ షాప్ లో వెయిట్ చేస్తానంట, పిస్తా హౌస్ పక్కన. చూద్దాం, ఇక్కడ మంచిగా వెయిట్ చేస్తాను. వెహికల్ ఇదే. వేనన్న టీ స్టాల్ లో కాఫీ తాగుతున్నా, కాఫీ దగ్గరికి వెళ్ళాలా. మంచిగా ఉన్నావు అన్న, నీకేమైందన్న? నేను ఇంటికి రావంటే ఈవెంట్కి పన్నెండింటికి రావంటే ఇప్పుడు వచ్చారు, ఒకటిన్నర అవుతుంది. ఇప్పుడు భద్రాచలం ఎప్పుడు వెళ్ళాలో ఏమో. సాయితి ఇదే మా వెహికల్.
ఇక్కడ మెయిన్ టాస్క్ ఏంటంటే ఇంకా రేవంత్ రాలేదు. ఇంకా నేనన్న ఒకటే టెన్షన్ పడుతుంది. అలా టూ థర్టీ అవుతుంది ఇక్కడనే. ఆడ ఫైవ్ కల్లా ఉండాలి మేము, ఎంట్రీస్ తొందరగా స్టార్ట్ అవుతుంది.
వెహికల్ ఈడ పెట్టినాం, ఇంతవరకు ఒక్కరు కూడా రాలేదు. వేయడానికి ఒకటే టెన్షన్ అవుతుంది. చెప్తాను అందరికి.
మంచూరియా కూడా వచ్చింది, రేవంత్ గారు మాత్రం రాలేదు.
ఏమకు అన్ని కావాలి ఈవెంట్కి వస్తే ఏం తినకుండా వస్తుంది ఏమైతే. ఈవెంట్
అరే నీ కాదురా, అరే నీ కాదురా.
ఎప్పుడు లే ఎప్పుడు లేగే వీళ్ళిద్దరు. అగో ఎప్పుడు ఇంట్లో తినరాదు అన్నం ఫుడ్.
జర్నీ స్టార్ట్ అయ్యి వచ్చేప్పటికే ఫ్యూయల్ కొట్టించుకోవడానికి బంక్ బంక్లోకి వచ్చాం. కొట్టించుకొని జర్నీ స్టార్ట్ చేయాలా. వాళ్ళు ఒకటే కాల్ చేస్తున్నారు ఆర్గనైజర్స్.
తింటున్నారు, ఇంటికాడ తిని రాలేదు, మళ్ళీ ఇప్పుడు తింటున్నారు.
మాకు ఈవెంట్ చెప్పిన ఆర్గనైజర్స్ ఒకటే కాల్ చేస్తున్నారు. అక్కడ ఫైవ్ థర్టీకే స్టార్ట్ అవుతుంది కదా, ఇక్కడ ఇక్కడనే ఫోర్ థర్టీ అవుతుంది. బాబాయ్ కొంచెం స్పీడ్ కొట్టంటే బండి ఎనభై లేపుతుంది తప్ప ఎనభై పైకి పోవట్లేదు. ఏమవుతుంది ఏమో ఆడికి పోయేసరికి. లొకేషన్స్ బాగున్నాయి, చూసే మూడ్ కూడా లేదు, ఎందుకంటే వాళ్ళు ఒకటే కాల్ చేస్తున్నారు.
ఇస్తుంది చూడు, హాయ్ చెప్పు యూట్యూబ్. ఏమైనా చలిపడుతున్నట్టు ఇది పెట్టుకో.
దగ్గరికి వెళ్ళండి, మమ్మల్ని వెనకేసారు. How are you feeling Revanth?
Hi కాదు, వారి ఫీలింగ్.
How are feeling? నాకు వెనక కూర్చొని చిరాకులేస్తుంది. వాళ్ళ వాళ్ళ మాట్లాడే మాటలకి నాకు పిచ్చిలేస్తుంది, అందుకని నేను ముందుకు వచ్చింది.
సేమ్ బాగా డ్రైవింగ్ చేస్తాను.
రెండు రూపాయలు మళ్ళా చూసి తీసుకో మరి.
అటు ఇటు చేసి కొత్తగూడెం వరకు రీచ్ అయ్యాం. బ్రిడ్జి బాగుంది కానీ వీడియో తీస్తున్నా. ఇంకా జల్దీ పోవాలి, మీ అక్కడ ఈవెంట్ స్టార్ట్ అవుతుంది ఒకటే.
చూస్తుంటే ఎలా అనిపిస్తుంది Revanth? How are you feeling?
చాలా అందంగా ఉంది రోడ్డు, చాలా అందంగా ఉంది రోడ్డు.
అందంగా ఉంది రోడ్, అందంగా ఉంది రోడ్డు, అందంగా ఉండాలని పోతారు కొత్తగా ఏదైనా.
పీస్ఫుల్ ఉందిరా, పీస్ఫుల్.
భద్రాచలం వరకు పోవాలా, గంటన్నర అయితే బయలుదేరి. ఈయన ఏర్రంట నూట ఇరవై కిలోమీటర్లు గంటలో తీసుకుపోతాడంట. ఎవరికైనా కావాలని చెప్పండి రైట్ అని చెప్పురా, అవి చెప్పురా. కొత్తగూడెం సిటీ.
రెండింటికి వాడారా?
పాల్వంచ వరకు వచ్చిన అది చూస్తే అర్థమైతే పోతుంది మీకు పాల్వంచ. ఇక జల్దీ వెళ్ళాలా. రేవంత్ని లొకేషన్ పెట్టారు, లొకేషన్ ఆన్ చేయరంటే వాడు గంట చేస్తుండు లొకేషన్ ఆన్ చేయడం కూడా. భద్రాచలంలో ఎక్కడో అర్థమవుతలేదు లొకేషను. లొకేషన్ చూస్తేనే భద్రాచలం లోకల్లో చూపిస్తుంది. ఇంకా దాదాపు వన్ అవర్ పట్టిద్దంట. వాళ్ళు ఒకటే కాల్ చేస్తున్నారు. వేణన్న వేణన్న కూడా ఒకటే కాల్ చేస్తుండు. చూద్దాం ఏం జరుగుతుందో. ఈ రేవంత్ గారు లేట్ అయిందంటే మొక్కజొన్నల కంకు కోసం ఇంకా మళ్ళీ బండి ఆపిండు వెహికల్. మొక్కజొన్న కంకులు కొంటుండు. ఇది వేణన్న వెళ్తే వీడికి తడేస్తాడుగా కొద్దిగా ఏడు.
మంచిదండి గట్టిదండి. పది రూపాయలు ఒకటి చిన్నది మరి.
చిన్నది ముందుకోళ్ళు ఎవరు?
సర్లే కానీ
బొగ్గుబాయిలు బొగ్గుబాయిలు.
ఉగ్గుబాయలు కాదన్న పట్ట సాగర కాలం అది.
ఇంకా అటు ఇటు చేసి ఫైనల్ అయితే మణుగూరు క్రాస్ రోడ్ వరకు వచ్చినాం. ఇక్కడ సీదా వెళ్తే డైరెక్ట్ మణుగూరు వెళ్తుంది. రైట్ సైడ్ తీసుకుంటే భద్రాచలం. నేను నుంచి ఒక సెవెన్ కిలోమీటర్స్ టెన్ కిలోమీటర్స్ ఉంటుంది. బాగుంటుంది చూడండి. ఇంకా మొత్తానికి అయితే భద్రాచలం అయితే రీచ్ అయిపోయాం. ఆర్చ్ చూడగానే మీకు కూడా అర్థమైపోయి ఉంటుంది. భద్రాచలం బ్రిడ్జి వస్తుంది ప్రజెంట్. బ్రిడ్జి చూద్దాం ఎలా ఉందో. చిన్న గుడి అవపడుతుంది ఇక్కడ. బ్రిడ్జి నుంచి చూస్తుంటే చిన్నగా అవపడుతుంది గోపురం అయితే. రామన్న గోదావరిలో మొత్తం కూడా వాటర్ కొంచెం లైట్గా వస్తున్నాయి. ఇసుక మాత్రం బాగుంది ఇక్కడ. చూద్దాం. ఈవెంట్కి ఇంకా లేట్ అయిపోయింది, వీడియో కూడా తీయబుద్ది కాబట్టి ఆ టెన్షన్కి.
లొకేషన్ దగ్గరికి అయితే చేరుకున్నాం ఫైనల్. ఇంకొంచెం దూరం అయితే లొకేషన్ పోతాం. రోడ్డు మొత్తం కూడా ఎంట్రన్స్లో ఇటు ముగ్గుతో దారి పోసి ఉంది. మొత్తం ఊరి నిండా కూడా బ్యానర్స్ వేశారు. అది ఎవరిదంటే సిబి ఆనందరావు గారి అబ్బాయిది మ్యారేజ్. చూద్దాం అసలు ఎక్కడో అర్థం అవుతలే. ఇటు మొత్తం ఆ ముగ్గురు పట్టుకునే పోతున్నాం మేము రోడ్డు స్ట్రైట్ కూడా. చూద్దాం ఏం జరుగుతుందో, ఎలా ఉంటుందో ఈవెంట్. ఇంకా వేనన్నలు రాలే, ఇంకా ఆ సెట్ చూస్తేనే మైండ్ తిరుగుతుంది. అలానే అట్టింది ఈవెంట్ నాకు తెలిసి. లొకేషన్ అయితే అదే చూపిస్తుంది. అల్ల అయితే తడే తిరుపతి గుడికి సెట్ వేసినట్టు వేసిండు. పోలీసు వాళ్ళు కూడా బాగా వచ్చారు, ఎందుకంటే ఆయన సిబి కదా, హైదరాబాద్ సిబి కాబట్టి పోలీసు బందోబస్తు కూడా గట్టిగానే ఇచ్చారు. ఫైనల్లీ ఇక దిగాం వెహికల్.
How are you feeling Revanth?
ఇప్పుడే హాస్టల్లో రూమ్స్ ఇచ్చారు. ఇప్పుడు వీళ్ళు దిగి రెడీ అయిపోవాలి. వాళ్ళు ఆర్గనైజర్స్ ఒకటే కాల్ చేస్తున్నారు. మేము హాయ్ చెప్పే బదులు ముందు రెడీ కావాను.
హాస్టల్లో రూమ్స్ ఇచ్చారు.
చూడండి హాస్టల్, హాస్టల్ బాయ్స్ హాస్టల్ ఇది మొత్తం.
హాస్టల్ బాగుంది. మేము వచ్చిన వెహికల్ అక్కడ పెట్టేసాం.
మేము వచ్చిన వెహికల్ అక్కడ పెట్టాము.
భద్రాచలం భద్రాచలం సిటీలో ఉన్నాం. ఈ అంకుల్కి ఏమో తెలుగు రావట్లే, అడిగే హిందీ రావట్లే. హాయ్ హాయ్, మంచిగా జరిపినాం. వీడికి హిందీ రావట్లే, ఆయనకి తెలుగు రావట్లే. వీళ్ళిద్దరు మాట్లాడుతున్నారు. సో మాట్లాడరా.
ఫేస్ వాష్ చేసిన ఇప్పుడే, అందుకే వీడియో పెట్టాం. హాస్టల్లో రూమ్స్ ఇచ్చారు. వేణన్న ఫైనల్లీ ఇప్పుడే చేరుకుండు లొకేషన్కి. వాళ్ళు ఒకటే కాల్ చేస్తున్నారు. వేణన్న ముగ్గురు కలిసి తీసుకొని వచ్చిండు. వేణన్న అడావుడి అడావుడి అవుతాడు. ఇయే ఎంట్రీకి వాడే కొవ్వొత్తు లాంటిది ఉంటాయి, లైట్స్ లైట్ సింబల్స్ బ్యాటరీతో కనెక్ట్ అయిపోతాయి. వేణన్న ఒకటే టెన్షన్ పడుతున్నారు, కాండ్రా కాండ్రా అని. వాళ్ళ కారు టైం పడుతుంది ఇంకా, ఎందుకంటే ఇప్పుడే వచ్చినాయి కదా కాస్ట్యూమ్స్ కూడా. పిల్లగాళ్ళందరూ చూస్తున్నారు ఎలా ఉన్నాయని, కొత్తగా పడుతున్నాయి డిఫరెంట్గా.
పోరా అంటున్నారు వాళ్ళు.
చూద్దాం. ఈవెంట్ ఇచ్చిన ఆర్గనైజర్స్ ఈవెంట్ క్యాన్సిల్ అయింది వెళ్ళిపోండి అంటున్నారు. వీళ్ళు ఇంకా రెడీయే కాలేదు. అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో ఏమో. వేణన్న ఒకటే టెన్షన్ పడుతుండు. లైట్లు ఆన్ చేసాం ఫైనల్లీ. ఇంకా ఇవి పట్టుకొని లోపలికి వెళ్ళాలా, వాళ్ళేమో వెళ్ళిపోండి అంటున్నారు. వేణన్న వాళ్ళని ఒకటే, ఇగో వేణన్న చూడండి ఎంత టెన్షన్ పడుతుండు, మైండ్ పోతుంది వేణన్నకి, ఏం అర్థం కావట్లే. అయిన వరకైనా రెడీ అయిన వరకైనా పోతున్నాం, వాళ్ళు వెళ్ళిపోతున్నారు. అయినా పోయి చేసి రేవంత్ వాళ్ళ పొజిషన్లో పెడుతుండు. వేణన్నేమో సిస్టమ్ దగ్గరికి వెళ్ళిండు, డీజే సిస్టమ్ దగ్గరికి. నేను వీడియో తీసుకొని కూకుంటున్నా, కానీ ఫుల్ బౌన్సర్లు, పోలీసు వాళ్ళు, కెమెరామెన్స్ ఉంటారు ఒక యాభై అరవై మంది. అంటే సివి ఆనందరావు గారు కొడుకు పిల్ల అంటే మరి మినిమం ఉంటుంది కదా. సెట్ కూడా భారీగా వేశారు. ఎంట్రీ స్టార్ట్ అయింది కొద్దిసేపట్లో, చూసి ఎంజాయ్ చేయండి. చలో.
పోలీసులు బౌన్సర్స్ గట్టిగా ఉన్నారు. వాళ్ళు మొత్తం మధ్యలో పర్ఫార్మెన్స్ చేయించుకుంటూ వాళ్ళకి సెక్యూరిటీ గట్టిగా ఇస్తున్నారు. మమ్మల్ని పోనీ ఇట్లా అడిగి వేణన్న సౌండ్ సిస్టమ్ దగ్గర ఉండి ఇది పెద్దది కాబట్టి ఈ లోపల అర అర కిలోమీటర్ ఉంటుంది. నేను వాళ్ళని వీడియో తీసుకుంటున్నా. ఫైనల్ అయితే ఎంట్రీ కంప్లీట్ చేస్తున్నాం. కానీ చాలామంది గెస్ట్లు, విఐపీలు కానీ చాలామంది వచ్చారు. వేణన్న చూడండి, అమ్మ సరిపోయినారా అంటాడు. అంత టెన్షన్ అయిపోతుంది వేణన్నకు కూడా. స్టేజ్ పైన పర్ఫార్మెన్స్ ఇస్తుంటే కింద నుంచి చూస్తున్నాం. ఎంట్రీ ఫైనల్ స్టేజ్ దగ్గరకు వచ్చింది. ఇంకా కొంచెం మెయింటైన్ చేస్తే ఈవెంట్ క్లోజ్ అయిపోతుంది, తొందరనే అయిపోతుంది నాకు తెలిసి. చూద్దాం. వేణన్న టెన్షన్కి అయితే అద్దుల్లో ఒకటే టెన్షన్ పడుతుండే వచ్చిన కాంచి కూడా. ఆర్గనైజర్స్ గర్ల్స్ లేట్ అయ్యేసరికి మాకు ఇక్కడ లేట్ అయిపోయింది ఈవెంట్.
పేమెంట్ ఏమంటారు బాబు?
ఏమంటున్నారు?
సౌండ్ సిస్టమ్ ఆపరేటింగ్ గాను స్టేజ్కి చాలా లాంగ్ ఉంది. అక్కడికి వెళ్ళి సాంగ్ డిసైడ్ చేసి ఇక్కడికి వేణన్నకి వచ్చి చెప్పేసరికి చాలా టైం పడుతుంది. మా గర్ల్స్ అయితే అక్కడ పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు. ఎలా వస్తుందో ఏమో తెలియదు. సౌండ్ లేపు లేపు అంటుంటారు రేవంత్. వేణన్న ఒకటే టెన్షన్ పడుతుంది. వేణన్నకి ఏం అర్థం కావట్లే. వేణన్నకి వెళ్తాడు ఇచ్చారు. ఒకటే టెన్షన్ అయిపోతుంది. చూద్దాం ఏం జరుగుతుందో. ఈ టెన్షన్ తట్టుకోలేక వేణన్న తల పట్టుకోకుండా ఆ టెన్షన్కి వాళ్ళు పెట్టే ప్రెషర్కి వేణన్నకి ఏం అర్థం కావట్లే పాపం. ఇంకా నయం మీ ఇద్దరు రాలేదు, బుక్ అయ్యేటప్పుడు అర్థంగా. వేణన్న రావడం వల్ల మెయింటైన్ చేసి నడిపిస్తుండే ఈవెంట్. పర్ఫార్మెన్స్ ఆడ జరుగుతుంటే వేణన్న డల్ కూకుండు. సౌండ్ సిస్టమ్ దగ్గరికి వచ్చింది ఫైనల్లీ. రేవంత్ గడికి ఏం అర్థం కావట్లే, అటు ఇటు చూస్తుండు. నాకేం అర్థం కావట్లే. ఫుల్ జనాలు అయితే వస్తున్నారు, అందరూ ఫుడ్కి వెళ్ళిపోతున్నారు. ఇక్కడ ప్రోగ్రామ్ చూడటానికి ఎవరు రావట్లేదు. మళ్ళీ స్టేజ్ పైన పర్ఫార్మెన్స్ అయిపోతే పేకప్ టు ఖమ్మం పేమెంట్ తీసుకొని చూద్దాం ఏం జరుగుతుందో. రేవంత్కి వేణన్నకి నాకు దూల తీరిపోయింది అలా. అసలు మామూలు టెన్షన్ కాదు అసలు. ఆ టెన్షన్ పగోడికి కూడా రావద్దు. వేణన్నకి అయితే మరీ ఘోరమైన టెన్షను పాపం. ఇంకో ఈవెంట్ ఉంటే ఆ క్యాన్సిల్ చేసుకుని మా సైడ్ వచ్చాడు. వేణన్న రాకపోతే అడ్డంగా బుక్ అయ్యేటోళ్ళం మేము. వాళ్ళు అక్కడ పర్ఫార్మెన్స్ ఇస్తుంటే మేము ఇక్కడ ఉండి చూస్తున్నాం వాళ్ళని. సాంగ్స్ కానీ ఏదైనా ఎడిట్ చేస్తున్నాం, వేణన్న పెట్టిస్తుండు, మేము చూస్తున్నాం. ఎల్ఈడి స్క్రీన్ చూడండి, మా వాళ్ళు ఎంత తెల్లగా పడుతున్నారు. మేకప్ వేసారు కాబట్టి కొంచెం తెల్లగా పడుతున్నారు. మేకప్ వేయలే ఇంకా సగం మందిని, టైం లేదని ఎమ్మటే తీసుకొని వచ్చినాం.
కేరళ కుకీస్ ఎలా ఉంది? How much events తడి
వేణన్న అక్కడ ఉన్న అవతల.
నిఖిల్ నిఖిల్ రెడ్డి నామధేయ ఆయుష్యాభివృద్ధ్యర్థం మమ కుమారస్య అనుకోండి. మీరు మమ కుమారస్య ఆయుష్య.
ఇంక ఈవెంట్ నడుస్తుంటే మీ నేను రేవంత్ కలిసి ఇద్దరం ఫుడ్కి వెళ్ళిపోతున్నాం. ఖమ్మం నుంచి వచ్చిన కానీ ఫుల్ ఆకలి అవుతుంది. వాళ్ళని ఆడ వదిలిపెట్టేసి వాళ్ళకి ఎవరికి తెలియదు మేము ఫుడ్కి వెళ్తున్నామని, ఐస్ క్రీమ్ తెస్తామని వెళ్తున్నాం. ఫుడ్ తినేసి ఐస్ క్రీమ్ పట్టుకొని పోతే వాళ్ళు ఖుషి అయిపోతారు. నేను పేరు ఏదో అంటారు, నాకు కూడా తెలియదు. ఫుడ్ ఏర్పాట్లు కూడా ఫుల్ చేశారు కానీ ఫుల్ జనం వచ్చారు, క్రౌడ్. చూద్దాం ఫుడ్ దొరికిద్దో దొరకదో, ఏం ఐటమ్స్ పెడుతున్నారు చూద్దాం.
ఇటు చూడు ఎలా ఉంది మా రేవంత్. ఫుల్ క్రౌడ్ ఉన్నారు, ఏం అర్థం అవుతలే. సాధించాం ఫైనల్లీ.
ఫుడ్ తినేసి ఏం తినలేనట్టు ఐస్ క్రీమ్ పట్టుకొని పోతున్నాం ఒక రెండు కప్పులు, ఖుషి అయిపోతారు వాళ్ళు. రేవంత్ గారిని అడిగితే ఫుడ్ తినలేదని చెప్తున్నాడు అందరికి. నేను కూడా అలానే చెప్పా, వాళ్ళు నమ్మేశారు. చూద్దాం, ఐస్ క్రీమ్ తెచ్చాం, వీళ్ళు ఖుషి. ఐస్ క్రీమ్ తినుకొని ఖుషి అవుతుందామా, తిను. ఫుడ్ తినేసి వచ్చి ఏం తినలేనట్టు వేనన్న పక్కన నిల్చున్నా. వేనన్న ఖమ్మం నుంచి వచ్చిన కానీ ఇప్పుడైనా విండు. ఒకటే టెన్షన్ అవుతుంది, పేమెంట్ ఇస్తారా ఇయ్యరా అనేది. ఆ సస్పెన్స్ వేనానికి ఏం అర్థం కావట్లే. ప్రజెంట్ వెనక నుంచి లైట్ వస్తుంది, క్లారిటీ రావట్లే, కొంచెం దింపురా అంటాను నన్ను. ఏం చేద్దాం, ఈవెంట్ ఆడా కూడా మామూలు లేదు వాళ్ళు వేనాన్నకి. బాదం పాలు తెచ్చా, వేనన్న బాధతో తాగుతుండు, సంతోషంతో కదా బాధతో తాగుతుండు. ఈ రేవంత్ గడికి అలాంటివి ఏమీ ఉండవు, సంబంధమే ఉండదు వాడికి. ఎంజాయ్ వాడు గెస్ట్ చేసినట్టు చేస్తాడు ఈవెంట్కి వచ్చి. పరిస్థితులు అట్లున్నాయి. ఈవెంట్ క్లోజ్ అయిపోయిందా, ఫుడ్కి వచ్చాం. వీళ్ళకి సాంబార్ వేసి ఫుడ్ పెడుతున్నారు. మేమైతే ఖుషి, నేను రేవంత్ కూడా ఏం సేఫ్, ముందే తినేసాం కాబట్టి. వేనన్న కూడా సాంబార్ వేసుకొని తింటుంది. అలా ఉన్నాయి పరిస్థితులు ఇక్కడ. ఫుడ్ అయిపోయింది మరి. ఫుడ్ తినేసి ఇంకా మా కిచెన్ రూమ్స్ కాడికి వెళ్తాను. గర్ల్స్ని పంపించేసి నేను వేనన్న పేమెంట్ తీసుకొని వెళ్దామని ఫిక్స్ అయిపోయినాం.
ఈవెంట్ క్లోజ్ అయిపోయింది.
పేకప్ అయిపోతున్నారు ఇక అందరూ.
నువ్వు ఆటో ఆటో ఎవరైనా వస్తుందా మీ అన్నది? ట్రై చేయొచ్చు.
అన్న దేని గురించి వెయిటింగ్? పైసా వాళ్ళందరూ పోయారు, మేము వెయిట్ చేస్తున్నాం. ఎవరు లేరు, అందరు వెళ్ళిపోయారు. సీట్లన్నా ఖాళీ, మీ ఇద్దరు ఉన్నాం. వర్క్ అయిపోలేక పెళ్లి నడుస్తుంది, అందుకే ఆగాం.
ఇంకా ఫైనల్లీ మాకు ఈవెంట్ ఇచ్చిన ఆర్గనైజర్ వచ్చేసిండు. వేనన్న మాట్లాడుతుండగా అతనే ఆర్గనైజర్, పెద్ద ఆర్గనైజర్, సెట్ మొత్తం ఆయన వేయించిండంట. వేనన్న పేమెంట్ గురించి మాట్లాడుతున్నా, పేమెంట్ ఏమంటాడో తెలియదు, తీసుకొని రిటర్న్ అయిపోవాలి. దానికమ్మ టూ అవుతుంది ఇక్కడనే.
పేమెంట్ ఇస్తా అన్నారు, వెళ్ళిపోతున్నాం. ఈవెంట్ వచ్చింది, ఈవెంట్.
వచ్చిందయ్యా. గోస్ టు ఖమ్మం. అయిపోయింది మొత్తం ఖమ్మం చలో. అలా పార్క్ చేసిన వెళ్ళిపోవడమే ఇక.
కార్లో నేను వేనన్న ఖమ్మం రిటర్న్ అయిపోయాం. పేమెంట్ ఫోన్పే చేస్తా అన్నారు వాళ్ళు రేపు పొద్దు మార్నింగ్. కానీ మేము ఖమ్మం వచ్చేసరికి వేరే అన్నోళ్ళు కూడా, మా సీనియర్స్ కూడా ఏరే ఈవెంట్కి వెళ్ళేసి ఖమ్మంలో బస్ స్టాండ్లో ఉన్నారు. అందరం కలిసాం ఇక్కడ. క్రాంతన్న డీల్ చేస్తాను, మేము తెచ్చిన కాస్ట్యూమ్స్ రిటర్న్ ఇవ్వటానికి పోతున్నాం.
ఏ ఆపరా బాబు, ఎంతసేపు?
మొత్తానికి అయితే ఈవెంట్ అయిపోయింది. వేనన్న మా ఇంటి దగ్గరకు వచ్చి కార్లో డ్రాప్ చేసి వెళ్తాడు. ఈవెంట్ క్లోజ్, వీడియో క్లోజ్. బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.